amma,
నువ్వు వెళ్ళి బట్టలు సర్దుకో. నువ్వేంటి మా అమ్మాయి మీద చేసుకుంటున్నావంట?
నువ్వేంటమ్మా మా ఆయన మీద అరుస్తున్నావు?
నువ్వేంటి మీ ఆయన సపోర్ట్ చేస్తున్నావు?
నేను కాకపోతే మా ఆయన్ని ఇంకెవరు సపోర్ట్ చేస్తారు? అయినా మా ఇంట్లో గొడవ జరిగితే నీకెవరు చెప్పారు?
నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకున్నావా? చుట్టుపక్కల వాళ్ళు లేరా?
వచ్చావుగా, చూసావుగా, ఇక వెళ్ళు. మీరాగండి.
నువ్వేంటే తల్లిని పట్టుకుని వెళ్ళమంటున్నావు?
అయినా నువ్వేంటమ్మా, భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, అది మేము చూసుకుంటాం. ఇప్పుడు నీ మాట విని నీతో పాటు వచ్చేస్తే ఈ గొడవ కాస్త ఇంకా ఎక్కువ అయిద్దమ్మా. అది కాదమ్మా, అంత అనుభవం ఉన్నా మీరే ఇలా తొందరపడితే ఇంకెలా చెప్పు?
నిజమేనమ్మా, తొందరపడి వచ్చేసాను. ఎంతైనా కన్నపేగు కదా. ఇకనైనా మంచిగా ఉండండి.